ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రతిరోజు ప్రభు నిన్ను దర్శిస్తూ ఉంటాడు. తన వాక్యం చేత, తన మహిమ చేత, తన ప్రభావం చేత నిన్ను అన్ని విషయాల్లో కాపాడుతూ ఉంటాడు, లేవనెత్తుతూ ఉంటాడు, బలపరుస్తూ ఉంటాడు, ధైర్యపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే నువ్వంటే యేసయ్యకు ప్రేమ. ఎంత మాత్రం ఏ విషయంలో కూడా నిన్ను విడిచిపెట్టడు, ఏ విషయంలో కూడా నిన్ను తీసివేయడు, తోసివేయడు. జ్ఞాపకం ఉంచుకోండి ఈ మాట. చూడండి, మనం కష్టకాలంలో మనకు బాధ వచ్చినప్పుడు, మనకు వేదన వచ్చినప్పుడు నువ్వు నాలుగు గోడల మధ్య ప్రార్థన చేస్తూ ఉంటావు. నువ్వు గదిలోకి వెళ్ళి బోర్న విలపిస్తూ ఉంటావు. నువ్వు గదిలోకి వెళ్ళి ఒంటరిగా కూర్చొని ఆరాధిస్తూ ఉంటావు. కానీ నీ ఆరాధన మనుషులు ఎవ్వరు చూడకపోయినా, మనుషులు ఎవరు లక్ష్య పెట్టకపోయినా, మనుషులు చూసి చూడనట్టుగా వెళ్ళిపోయినా ప్రభు మాత్రం నిన్ను లక్ష్య పెట్టే దేవుడు, నీ ప్రార్థన వినే దేవుడు, నీ ఆరాధన రిసీవ్ చేసుకునే దేవుడు. ఎందుకంటే ఆయన చూచుచున్న దేవుడు అండి. చూడండి, మరి దావీదు ఒంటరిగా అరణ్యంలో ఆరాధిస్తా ఉన్నాడు, ఒంటరిగా దేవుని స్తుతిస్తా ఉన్నాడు. గొర్రెలన్నీ తోలుకెళ్ళి అక్కడ ఎవరుంటారు? ఎవరుండరు, అవి మేస్తా ఉంటాయి. మరి ఈయన మాత్రం ప్రభువును ఘనపరుస్తా ఉన్నాడు, స్తుతిస్తా ఉన్నాడు, కీర్తనలు పాడుతా ఉన్నాడు, ప్రార్థిస్తా ఉన్నాడు. ఈయన ప్రార్థన ఎవరు చూస్తారండి? ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 4వ వచనం, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవునికి స్తుతి కలుగును గాక. చాలా మంది అందరు జనాలుంటే ప్రార్థన చేయాలని ఆశిస్తారు. జనాలు ఎక్కువగా ఎక్కువగా ఉన్న చోటుకెళ్ళి మైక్లో పాటలు పాడాలని ఆశిస్తారు. కానీ ఈ దావీదు ఏ మనిషి నన్ను చూడకపోయినా పర్వాలేదు, మనుషులు చూస్తే ఏమీ జరగదు, ఏది నీకు రాదు, ఏ ఆశీర్వాదం నువ్వు పొందలేవు. కానీ నిన్ను ఎవరు చూడాలా? ఈ దావీదు తన ప్రభువును ఒంటరిగా కనపరుస్తూ ఉంటే దేవుడు చూసి అద్భుతమైన ప్రతిఫలాన్ని పంపిస్తున్నాడు. సమూయేలు ప్రవక్త ఇంటికి వెళ్తే వాళ్ళ అన్నగారు అందరు నిలబడ్డారు. కానీ వీరెవ్వరు కాదు, ఇంకెవరిని ఉన్నారా అంటే దావీదు ఉన్నాడు. అతన్ని పిలిపించండి, అతడు వచ్చు వరకు మనం ఇక్కడ కూర్చుందాం. దావీదు వచ్చే వరకు తైలపు కొమ్ము అభిషేకం దావీదు కోసం వెయిట్ చేస్తానే ఉంది. ఎందుకు తెలుసా? దావీదు ఒంటరిగా ఆరాధిస్తున్నాడు, ఒంటరిగా ప్రార్థిస్తున్నాడు, ఒంటరిగా స్తుతిస్తున్నాడు. ఆ ఆరాధన చూసిన దేవాదేవుడు, ఆ ప్రార్థన విన్న దేవాదేవుడు దావీదును హెచ్చించకుండా ఉండలేకపోయాడు. ప్రతిఫలం ఎట్లొస్తుందంటే మనుషులు చూడాలని ఆశించకండి. మనుషులు చూసే విధంగా ఏదైనా ఇస్తా ఉంటారు, మనుషులు చూసే విధంగా ఏదైనా చేయాలని ఆశిస్తారు. కానీ నిన్ను ఎవరు కనుగొనాలంటే, ఎవరు నిన్ను లక్ష్య పెట్టాలంటే, నిన్ను నిత్యము చూస్తున్న దేవాదేవుడు, నీ హృదయాన్ని లక్ష్య పెట్టే దేవునికి నువ్వు ఎలా ఉండాలంటే ఒక ప్రత్యేకంగా ఈ దావీదు మాత్రమే ఆ సహోదరులందరిలో కనిపిస్తున్నాడు. దావీదు వచ్చాడు, సహోదరులందరి ఎదుట సమూయేలు అతన్ని అభిషేకించును అని రాయబడింది. ఇప్పుడు ఘనత ఎవరికి వచ్చింది? మిగతా 7 మందికా? కాదండి. దావీదు నాలుగు గోడల మధ్య అంటే ఒంటరిగా చేసే ఆ ప్రార్థన, ఆ ఆరాధన, ఆ యొక్క కీర్తనలు రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలంటే ఒంటరిగా ప్రార్థించు, స్తుతించు, ఆరాధించు. దావీదుకి ఇచ్చిన అభిషేకం ఎక్కడ తీసుకెళ్ళిందంటే రాజుగా సింహాసనం ఎక్కించిందండి. ఈరోజు నీ జీవితంలో ఒకటే, ప్రార్థించు ఎప్పటికీ మానకు, స్తుతించు ఎప్పటికీ మానకు, ఆరాధించు ఎప్పటికీ మానకు. నిన్నెవ్వరు చూడాల్సిన అవసరంలా, ప్రభు నిన్ను చూస్తున్నాడు, ప్రతిఫలం ఇచ్చేది ఆయన. మాట పట్టుకో, మంచి తీర్మానం తీసుకో, మాట పట్టుకొని మంచిగా దేవుని ఎదుట కనపడే విధంగా మరి రహస్యంగానే ప్రార్థించు. నీ జీవితంలో అనేకమైన అద్భుతాలు చేసే దేవుడు ఆయన. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపచేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నాలుగు గోడల మధ్య నేను ప్రార్థన చేస్తే ఎవరు చూస్తారు అనుకుంటున్నారు, ఒంటరిగా కూర్చొని ఆరాధిస్తే నన్ను ఎవరు చూస్తారు అనుకుంటున్నారు. కానీ చూచే దేవుడవు నీవని ఈరోజు మాట్లాడు. దావీదును చూసిన దేవాదేవుడు హెచ్చించకుండా మానలేదు కనుక ప్రభువా, ఎల్లప్పుడూ నిన్ను స్తుతించి ఆరాధించే విషయంలో ప్రతి కుటుంబాన్ని మేల్కొలపమని ప్రార్థిస్తున్నాను. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మాటలను బలపరిస్తే, ధైర్యపరిస్తే, ఓదారిస్తే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.